హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకుంటూ ఉండండి. సో ఈరోజు మన వీడియో అనేది చాలా ఇంపార్టెంట్ వీడియో అండ్ చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. మీ అందరికీ ఖచ్చితంగా హెల్ప్ అవుతుందనే థాట్తో ఈ వీడియో నేను షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ అయింది అని అనిపించినా కూడాను మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసేసుకోండి. అండ్ ఈరోజు ఏంటి అంటే నార్మల్గా చాలామందికి ఒక డౌట్ ఎక్కడ ఫామ్ అవుతుంది అంటే మెయిన్గా అబ్బాయిలకి అనమాట. సో అసలు అమ్మాయిలకి ఏం నచ్చుతుంది, అబ్బాయిల్లో ఏం చేస్తే నచ్చుతారు, ఎలా ఉంటే నచ్చుతారు, సో ఎలా అమ్మాయిలు ఎడిక్ట్ చేసుకోవాలి, ఇలాంటి థాట్స్ అన్నీ చాలామంది అబ్బాయిలకి వస్తూనే ఉంటాయి. బట్ అసలు ఒక అబ్బాయిలో ఒక అమ్మాయికి ఎక్కువగా నచ్చేవి ఏంటి అనేది నేను క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. సో ఇలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిల్ని అమ్మాయిలు అస్సలు వదులుకోరు అనమాట. అండ్ చాలా ఎక్కువ లవ్ చేస్తారు, చాలా ప్రేమను పెంచుకుంటారు అనమాట. అండ్ కామన్గా నచ్చేవి కూడా ఏంటి అనేది కూడా నేను ఇందులో ఇంక్లూడ్ చేస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అంటే ఎవరితో అయినా మనం మాట్లాడినప్పుడు జస్ట్ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మాట్లాడిన వెంటనే మనకు ఒక ఐడియా ఫామ్ అవుతుంది. అంటే వాళ్ళ గురించి కొంతైనా అర్థమవుతుంది అనమాట. ఎందుకంటే వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ కానీ వాళ్ళ పర్సనాలిటీ కానీ కొంతమందిని ఇంప్రెస్ చేస్తూ ఉంటుందన్నమాట. సో దానివల్ల ఏమవుతుంది అంటే అమ్మాయిలు కొంతమంది మాట్లాడిన పది నిమిషాల్లోనే ఒక అంచనాకు వచ్చేస్తూ ఉంటారు. అంటే ఎలా అంటే తనతో లైఫ్ లాంగ్ ఉండిపోవాలి అనేంత ఇష్టాన్ని పెంచుకుంటారు. అదే ఫైవ్ టెన్ మినిట్స్లో మాట్లాడంగానే కొంతమంది అబ్బాయిల గురించి అమ్మాయిలు అనుకునేది ఏంటి అంటే ఇలాంటి అబ్బాయితో లైఫ్లో ఇంకా మాట్లాడకూడదురా బాబు అనుకుంటూ ఉంటారు. అంటే ఆ కొంత టైంలోనే తెలిసిపోతూ ఉంటుంది అనమాట గర్ల్స్ని. అంటే ఎందుకు అంటే వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ, సో వాళ్ళకి నచ్చినట్లుగా అంటే వాళ్ళ వే ఆఫ్ థింకింగ్కి ఎక్కడైతే కొంచెం రిలేటెడ్గా ఉంటారో అబ్బాయిలు, సో అలాంటప్పుడు అమ్మాయిలకి అంటే తెలియకుండానే ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారనమాట. దానివల్ల కొంచెం ఇష్టాన్ని పెంచుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. బట్ పర్టికులర్గా కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను, ఖచ్చితంగా ఇవి మెయింటైన్ చేసుకోండి అబ్బాయిలు. ఎందుకంటే చాలామంది అబ్బాయిలు డిసప్పాయింట్ అవుతూ ఉంటారు, నేను ఎందుకు నచ్చటం లేదు, సో నాలో ఏం ఇంప్రూవ్ చేసుకోవాలి, సో ఎందుకు అనే ఒక కొన్ని కొన్ని థాట్స్ వస్తూ ఉంటాయి, నెగిటివ్ థాట్స్ అనేవి. బట్ పర్టికులర్గా నేను ఏమైతే చెప్పబోతున్నానో అవన్నీ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలిగితే ఖచ్చితంగా ఒక అమ్మాయి మీకు అడిక్ట్ అవుతుంది అనమాట. ఇష్టాన్ని పెంచుకోవటం మాత్రమే కాదు, అండ్ మీకు అడిక్ట్ అయిపోతుంది అంతే, ఇంకా దాంట్లో డౌట్ కూడా లేదనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి కలుపుగోలుతనం, అంటే అందరితో కలిసిపోవటం అనమాట. చాలామంది అబ్బాయిలు ఏంటంటే కొంచెం మూడీగా ఉండటం కానీ, అప్సెట్గా ఉండటం కానీ, ఎప్పుడు ఫేస్ డల్గా పెట్టుకొని ఉండటం కానీ, నీరసంగా ఉండటం కానీ చేస్తూ ఉంటారు. కానీ అలా కాకుండా కొంచెం ఎనర్జెటిక్గా ఉంటూ, ఓ ఫుల్ మీరు ఎనర్జీ చూపించాల్సిన అవసరం లేదు, కొంచెం యాక్టివ్గా ఉంటూ దాంతోపాటుగా మీకు ఎదుటి వాళ్ళతో మాట్లాడే విధానం రెస్పెక్టబుల్గా మాట్లాడుతున్నారా లేదా అనేది కూడా చాలామంది అమ్మాయిలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, మీకు తెలుసో లేదో కానీ. అంటే ఒక అమ్మాయితో ఎలా మాట్లాడుతున్నారు అండ్ బయట వాళ్ళతో కూడా మీరు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్గా తీసుకుంటారనమాట అమ్మాయిలు మెయిన్గా. సో అలాగే ఇక్కడ ఏంటంటే మీరు చాలా డల్గా మోడీగా కాకుండా యాక్టివ్గా ఉండే అబ్బాయిల్ని, ఎనర్జీగా ఉండే అబ్బాయిల్ని, పైగా అందరితో కలిసిపోయే అబ్బాయిలు అనమాట. సో కొంతమందిని మీరు చూస్తూ ఉంటారు, అరే కొత్త పాత అని లేకుండా అందరితో కలిసిపోతూ ఉంటాడు ఈ అబ్బాయి అని నార్మల్గా రిలేటివ్స్లో కూడా ఒక టాక్ వస్తూ ఉంటుంది చూసారా, చాలా గుడ్ వన్ అనమాట అది. అలాంటి ఒక మెంటాలిటీ ఉన్న అబ్బాయిల్ని చాలామంది అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారు. సెకండ్ పాయింట్ ఏంటి అంటే కొంచెం ఫ్యాషన్ అప్డేట్ ఉన్న అబ్బాయిలు అనమాట. అంటే ఫ్యాషన్ అంటే ఓ పెద్దగా మీరు ఏదో ఫాలో అయిపోవాలి, సో ట్రెండ్కి తగ్గట్టుగా అప్పటికప్పుడు చేంజ్ అయిపోవాలి అని కాదు, బట్ కొంచెమైనా అప్డేట్లో ఉండాలి అనమాట. ఎందుకంటే అమ్మాయిలు ఎప్పుడైనా అంటే ప్రతి ఒక్క అమ్మాయి ఒకేలాగా ఉండకపోవచ్చు, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చుతుంది అనమాట. కొంతమంది అమ్మాయిలు అందానికి ఇంపార్టెంట్ ఎవరు క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ ఇస్తారు, కొంతమంది వాళ్ళ బాడీ లాంగ్వేజ్కి ఇంపార్టెంట్ ఇస్తుంటారు అనమాట. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నప్పటికీ కూడాను బేసిక్గా ఉండవలసింది ఏంటి అంటే కొంచెం ఫ్యాషన్ అప్డేట్ కూడా ఉండాలి అనమాట. ఎక్కువ కాకపోయినా కూడాను కామన్గా నార్మల్గా బేసిక్గా ఉండవలసిన క్వాలిటీస్ ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. ఎందుకంటే ఇలా ఉండే అబ్బాయిలు అమ్మాయిలకి బాగా నచ్చుతారు అనమాట. కొంచెం స్మార్ట్గా ఉండాలను, కొంచెం టాల్గా ఉండాలను, కొంచెం డ్రెస్సింగ్ సెన్స్ ఉన్న అబ్బాయిలు ఉండాలనో ఇలా బేసిక్గా ఉంటాయి కాబట్టి సో అవి పర్ఫెక్ట్గా మెయింటైన్ చేసుకోండి. అండ్ తర్వాత ఇంకొకటి ఏంటి అంటే అర్థం చేసుకునే అబ్బాయిలు. చాలామంది అబ్బాయిలు ఏంటంటే అర్థం చేసుకోకుండా మాట్లాడుతూ ఉంటారు, ఏది కూడాను కొంచెం ఆవేశంతో మాట్లాడుతూ ఉంటారు అనమాట. బట్ ఎప్పుడైనా ఒక గర్ల్ ఆలోచించేది ఏంటి అంటే సో తనని అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకునే పార్ట్నర్ లైఫ్లో రావాలని మెయిన్గా చాలామంది గర్ల్స్ నైంటీ పర్సెంట్ అనుకుంటూ ఉంటారనమాట. బట్ అలాగే ఇక్కడ ఏంటంటే ప్రతి దానికి కూడాను చాలామంది అబ్బాయిలు ఏంటంటే చిన్న చిన్న విషయాలను కూడా భూతద్దంలో పెట్టి చూస్తుంటారనమాట, ఎక్కువ గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. బట్ వాటన్నిటికన్నా కూడాను ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏమిటి అంటే గొడవలు పెట్టుకోవటం లవ్ కాదా అని కాదు, గొడవలు పెట్టుకున్నా కూడా కలిసిపోతారు చూసారా, అది లవ్ అనమాట. ఎగ్జాక్ట్లీ ఒకరి మీద ఒకరికి చాలా ఇష్టం లవ్ ఉంటేనే అది జరుగుతుంది, లేదనుకోండి సో చాలా తొందరలోనే ఎవరి దారి వాళ్ళు అయిపోతుంది అనమాట, అందులో డౌట్ కూడా లేదు. బట్ ఇక్కడ కూడా ఏంటి అంటే మెయిన్గా అబ్బాయిలకు ఉండవలసిన క్వాలిటీస్లో కొంచెం మెచ్యూర్డ్గా ఉండటం, చిన్న చిన్న సిల్లీ రీజన్స్కి గొడవలు పెట్టుకోకుండా కొంచెం మైండ్ సెట్ అనేది మెచ్యూర్డ్గా పెట్టుకోండి. అండ్ ఏదేమన్నా కూడాను I think తనని అర్థం చేసుకోవడానికి ట్రై చేయాలి అని ఖచ్చితంగా ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటుంది కాబట్టి గర్ల్స్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం గర్ల్స్ అర్థం కారనుకోండి, బట్ మీ వంతుగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ట్రస్ట్ ఇంపార్టెంట్ అనమాట. ఎప్పుడు ఎవరి లైఫ్లో అయినా కూడాను చాలా ఇంపార్టెంట్ రోల్ ఒకటి ప్లే చేస్తుంది అంటే అది ట్రస్ట్ అనే చెప్పుకోవాలి. అది లేకపోతే లైఫ్లో ముందుకు వెళ్ళలేరు, ఆ లైఫ్ సక్సెస్ఫుల్గా ముందుకు అసలు వెళ్ళదు అనమాట. సో ఒకరి మీద ఒకరికి నమ్మకం కూడా, ఇష్టం ఎంతైతే ఉంటుందో దాంతో పాటుగా నమ్మకం కూడా ఉండాలన్నమాట. ఈ రెండు చాలా ఇంపార్టెంట్, నేను చాలా వీడియోస్లో కూడా చెప్పే ఉంటాను. బట్ ఇక్కడ కూడా ప్రతి ఒక్క అమ్మాయి అనుకునేది ఏంటంటే తనని ట్రస్ట్ చేయాలి, తనకి సపోర్ట్ చేయాలి అని ప్రతి ఒక్క అమ్మాయి అనుకుంటూ ఉంటుంది. అలాగే ఎమోషన్స్ టైంలో కూడా తన సపోర్ట్ ఉండాలి. సో అంటే ఏదైనా ఒక అమ్మాయి షేర్ చేసుకోగలిగేలా ఉండాలి, ఆ ఫ్రీడమ్ మీరు కల్పించాలన్నమాట. ఇప్పుడు ఒక అమ్మాయి ఏదైనా మీతో చెప్పాలి అంటే భయపడిపోతూ ఉండటం కానీ, లేదంటే చెప్పాలా వద్దా అని అంటే ఒక టెన్ మినిట్స్ ఆలోచించటం కానీ చేస్తుందంటే ఆ ఫ్రీడమ్ మీరు వాళ్ళకి కల్పించలేదని అర్థం చేసుకోవాలి. లేదంటే మీరు అంత ఫ్రీడమ్ కల్పిస్తే వాళ్ళు ఏదైనా వెంటనే మీతో షేర్ చేసుకుంటారు. అది దాచిపెట్టాలనో చెప్పాలో వద్దనే ఆలోచన వన్ పర్సెంట్ కూడా వాళ్ళకి రాదనమాట. అండ్ ఇంకా ఎప్పుడెప్పుడు మీతో షేర్ చేసుకోవాలనే హ్యాపీనెస్ కానీ ఎమోషనల్ టైంలో కానీ మీకు చెప్పాలని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అది ఒక రకంగా ట్రూ లవ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఫిజిక్ని మంచిగా మెయింటైన్ చేసుకోండి అబ్బాయిలు. ఎందుకు అంటే కొంతమంది గర్ల్స్ I think కొంతమంది అని కాదు మ్యాక్సిమం చాలామంది అమ్మాయిలు కొంచెం హస్బెండ్ హ్యాండ్సమ్గా ఉండాలనో లేకపోతే ఫిజిక్ మంచిగా మెయింటైన్ చేయాలనో లేదంటే హెల్తీగా ఉండాలనో ప్రతి ఒక్కరు అనుకుంటూ ఉంటారు. అది ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. మంచి ఫుడ్, డైట్, ఎక్సర్సైజెస్, జిమ్కి వెళ్ళటం కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇవి చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ టీనేజ్ అబ్బాయిలు అందరికీ తెలుసు. బట్ పర్ఫెక్ట్గా ఇవన్నీ మెయింటైన్ చేసుకోండి, ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. ఫైనల్ వన్ ఏంటి అంటే అబ్బాయిల హెయిర్ స్టైల్ అనమాట. చాలామంది దీనికి అడిక్ట్ అయిపోతూ ఉంటారండి. అంటే అబ్బాయిలు పర్సనాలిటీగా ఉన్నా లేకపోయినా, అంత కలర్ ఉన్నా లేకపోయినా, హైట్ ఉన్నా లేకపోయినా కూడాను కొంతమంది గర్ల్స్ హెయిర్ స్టైల్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు అనమాట. ఎందుకంటే వాళ్ళకి బాగా ఇష్టం. అంటే పర్టికులర్గా వాళ్ళకి కొన్ని డ్రీమ్స్ ఏదైతే ఉంటాయో హెయిర్ స్టైల్ తన పార్ట్నర్కి ఇలా ఉండాలి అలా ఉండాలని కొన్ని డ్రీమ్స్ ఉంటూ ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే మంచిగా హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసే వాళ్ళకి కూడా చాలామంది అమ్మాయిలు ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే ట్రెండ్కి తగ్గట్టుగా హెయిర్ స్టైల్ కలర్స్ చేంజ్ చేసేసుకోండి అని కాదు, బట్ మన బాడీకి తగినట్లుగా మన ఫేస్ కట్కి తగినట్లుగా హెయిర్ స్టైల్ కూడా మెయింటైన్ చేసుకోండి. చాలా మంచి లుక్ క్రియేట్ అవుతుంది అనమాట హెయిర్ వల్ల. సో ఇది కూడా ఇంపార్టెంట్గా తీసుకోండి. ఇది ఏదో సిల్లీగా కాదు, అండ్ ట్రూగా చెప్తున్నానండి. హెయిర్ స్టైల్కి ఇష్టపడే అమ్మాయిలు చాలామంది ఉన్నారనమాట. సో ఇవన్నీ ఖచ్చితంగా మెయింటైన్ చేసుకోండి. ఇవి పెద్ద కష్టం కాదు, మీరు చేయలేని పనులు కూడా కాదు, చాలా సింపుల్ అనమాట. ఇలా మీ వే ఆఫ్ టాకింగ్ కావచ్చు, మీ బిహేవియర్ కావచ్చు, మీ పర్సనాలిటీ కావచ్చు, కొంచెం డెవలప్ చేసుకోగలిగితే ఎవరికైనా ఎలాంటి అమ్మాయికైనా మీరు ఈజీగా నచ్చేస్తారు అనమాట. బట్ పర్టికులర్గా అయితే గర్ల్స్కి బేసిక్గా నచ్చే క్వాలిటీస్ అనమాట ఇవన్నీ కూడాను మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఖచ్చితంగా యూజ్ అయిందని నేను అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉన్నట్లయితే ఇన్స్టాగ్రామ్ ఐడి డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. Thank you so much friends. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఎప్పుడు ఇస్తూ ఉండండి. అండ్ మరిన్ని వీడియోస్తో ముందు ముందు ఇంకా మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. And bye bye.